నా పేరు రాణి, మాది ప్రత్తిపాడు గ్రామం. ఈ ఎఫ్ఆర్ఎస్ వల్ల బెనిఫిటర్స్గా మేము చాలా బాధపడుతున్నాము. ఏంటంటే anganwadi టీచర్స్కి ఈ బాధ్యత అప్పచెప్పారు. ఏంటంటే ఈ యొక్క సరుకులు, I mean గుడ్లు, పాలు, బాలామృతం కిట్ ఇవన్నీ మా యొక్క బెనిఫిటర్స్కి అందజేయాలని. కాకపోతే ఏంటంటే మధ్యలో ఈ విధంగా ఎఫ్ఆర్ఎస్ని పెట్టడం వల్ల ఇటు anganwadi టీచర్స్ ఇటు మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఏంటంటే ఈ ఎఫ్ఆర్ఎస్ వల్ల ఏంటంటే ఫోటో స్కాన్ అంటున్నారు, ఐస్ క్లిక్ చేయమంటున్నారు. దానికి తోడు ఏంటంటే అండి సర్వర్ పనిచేస్తలేదు, సిగ్నల్ పనిచేస్తలేదు, ఫోన్స్ అస్సలు ఆగిపోతున్నాయండి. వాళ్ళ ఫోన్స్ హ్యాంగ్ అయిపోతున్నాయి. అంటే ఫోన్స్ క్వాలిటీ అయినా లేకపోయి ఉండాలి, లేకపోతే దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్ అయినా అయి ఉండాలి, ఫోన్స్ అయినా చేంజ్ చేసి అయి ఉండాలి. ఈ మూడు చేయట్లేదు. దానివల్ల ఫోటో పడతలేదు. అత్మాన క్లిక్ చేయమని చెప్తున్నారు. ఆత్మాన కన్ను ఆర్పి చేయడం వల్ల కంటి నరాలు కూడా మాకు దెబ్బతింటాయి కదండి. అలా అని కాకుండా వాళ్ళు అన్నిసార్లు నుంచొని అలా ఫోన్ పట్టుకోవడం వల్ల వాళ్ళ హ్యాండ్స్ కూడా బాధపడుతూ ఉంటాయి. అలాగే వాళ్ళ యొక్క బాధని మేము అర్థం చేసుకోలేము. ఎందుకంటే మా ఇంట్లో మాకు పనులు ఉంటాయి. ఇంట్లో బాధ్యతలు నెరవేర్చుకుంటూ టైంకి ఇది అంగన్వాడీకి వచ్చి ఇవన్నీ తీసుకోవాలని మేము అనుకుంటాం. కానీ ఆ టైంకి అది పని చేయకపోవడం వల్ల మాకు ఇంట్లో ఉన్న ప్రెజర్ వల్ల మేము వాళ్ళ మీద కోపం చూపిస్తాం. ఏంటంటే మీరు ఇలా చేస్తున్నారు, ఎన్నిసార్లు రమ్మంటారు, ఎన్నిసార్లు ఇలా క్లిక్ చేయమంటారు, ఫొటోస్ ఎన్నిసార్లు చేయాలి, ఇలా ఒక్కొక్క ప్రతిదానికి గుడ్డికి ఒకసారి, పాలకు ఒకసారి, క్రిట్కి ఒకసారి, బాలమృతానికి ఒకసారి, ఇలా ఇన్నిసార్లుగా మేము వచ్చి అత్తమాన ఫోటో తీయించుకోవాలంటే కష్టం. ఈ విధంగా మేము ఒక్కొక్కసారి వాళ్ళని తిడుతూ ఉంటాం. పాపం వాళ్ళు ఎటువంటి బాధ లేకుండా, పాపం ఎటువంటి ఒక దాన్ని ఏమంటారంటే వాళ్ళు ప్రతిస్పందించకుండా పాపం చాలా బాధపడుతూ కూడా వాళ్ళు దిగమింగుకొని అలా కాదు ఇంకొకసారి ఇంకొకసారి ట్రై చేయండి అని చెప్పి చాలా బాధ చేస్తున్నారు. కానీ అన్నిసార్లు కూడా మనం వాళ్ళ మీద చేయకూడదు కదండి. కాబట్టి ఈ ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలని కోరుకున్నాం. పాత పద్ధతిలో చక్కగా ఒక బెనిఫిటర్ రాగానే వాళ్ళని చూసి వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా వాళ్ళకి ఒకేసారి ఒకే పద్ధతిలో అందజేయాలని కోరుకున్నాం.
చేయడానికి వచ్చాను. దానికి వచ్చిన ఇష్యూ ఏంటంటే, నేను anganwadi కేంద్రానికి వెళ్తున్నాను. అక్కడ ఫేసీ యాప్ అని చెప్పి ఫేస్లో పెడుతున్నారు. నా ముందుకు తీసుకొచ్చి ఫోన్ ఇలా పెడుతున్నారు, బ్లింక్ చేయండి, ఐస్ బ్లింక్ చేయండి, బెండ్ అవ్వండి అంటే మా anganwadi టీచర్ కొంచెం హైట్ తక్కువ, అది కింద వంగమని కూడా అడుగుతుంది ఆవిడ. ఇలా పెట్టి తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఐస్ బ్లింకింగ్ చేస్తున్నాం, కానీ అందులో అది రికగ్నైజ్ అవ్వట్లేదు. అంటే అది కరెక్ట్ టిక్ మార్క్ గ్రీన్ కలర్లో మార్క్ వచ్చేంత వరకు ఆవిడ బ్లింక్ చేయండి, హెడ్ మూవ్ చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని చెప్తున్నారు. నాకు ఒక 2 years baby ఉంది. తనని తీసుకుని నేను anganwadi కేంద్రానికి వెళ్తుంటే తను నా షోల్డర్ మీద నుంచి కిందకి దిగట్లేదు. సో అక్కడ నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, తను రికగ్నైజ్ చేసుకుంటున్నప్పుడు బోత్ ఇద్దరం పడిపోతున్నాం. అలా ఎన్నిసార్లు క్యాప్చర్ చేస్తారు తను. ఆవిడ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అది. నేను చేసేది ఏంటంటే, నా బేబీని ఎత్తుకుని నేను అందులో స్కాన్ పడలేను. తనని దింపుదామన్నా తను కింద ఉండట్లేదు. అది మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. ఇంకొకటి వచ్చేసి ఏమవుతుందంటే, టీచర్ అప్పుడే
ఏంటిలో నిజం మాట్లాడాలి.
మాది ఒంగోలు మండలం రాయచోటి. ఒకటికి 10 సార్లు ఫోటో తీసినా కూడా మాకు సిగ్నల్ సరిగ్గా లేక చంటి బిడ్డల్ని తీసుకొని రాలేకపోతున్నాం మేము. ఈ ఫుడ్ లేకపోయినా పర్వాలేదు, మాకు ఈ మిస్ మ్యాచ్ అనేది మాకు అవసరం లేదు. దయచేసి ఈ ఫోటో తీసి మా సిగ్నేచర్ది పెడితే మీకు మేలు అవుతుంది సార్. చంటి బిడ్డల్ని తీసుకొని రావాలంటే సార్కి మాకు అవ్వదు. చంటి బిడ్డల్ని తీసుకొని రావాలంటే ఒకటికి 4 సార్లు తిరగాల. చంటి బిడ్డలు ఏడుస్తా అంటారు, మేము రావాలంటే మాకు అవ్వదు సార్. దయచేసి ఇది యాప్ తీసేసి మాకు సైన్ది పెట్టండి సార్.
ఇప్పుడు ప్రతి నెల ఎలా జరుగుతుందమ్మా?
ప్రతి నెల ఒక ఫుడ్ వస్తే ఒక ఫుడ్ రాదు సార్ సరిగ్గా. చంటి బిడ్డల్ని తీసుకొని సార్కి రావాలంటే మాకు అవ్వదు. ఫోటో తీసినా కూడా మిస్ మ్యాచ్ అని వస్తుంది. ఇప్పుడు మా ఫోటో తీసినా కూడా వేరే వాళ్ళ ఫోటో చూపిస్తుంది మాకు. దయచేసి ఈ ఫోటోది తీసేసి సిగ్నేచర్ది పెట్టండి సార్. చంటి బిడ్డల్ని తీసుకొని రాలేకపోతున్నాం. టవర్స్ సరిగ్గా రావు, ఇవి రావు అని చెప్తా ఉంటారు. ఫుడ్ కూడా సరిగ్గా ఒక నెల ఇది వస్తే ఒక నెల ఒకటి రాదు sir.
Anganwadi workers, helpers, mini workers పట్ల రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉంది. జీతం ఇప్పుడు anganwadi వర్కర్లకు జీతం పెరిగి 6 సంవత్సరాలు అవుతుంది. ఈ 6 సంవత్సరాల్లో నిత్యావసర సరుకులు అంచెలంచెలుగా పెరిగిపోతున్నాయి. కానీ anganwadi వర్కర్ల జీతం మాత్రం 6 సంవత్సరాల నుంచి పెరగని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమ్మె చేసినప్పుడు మేము ఎన్నికలకు ముందు మీరు కావాల్సినటువంటి డిమాండ్లను మేము పరిష్కరిస్తాం, వేతనాలు పెంచుతాం, మీ పని భారం తగ్గిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత anganwadi వర్కర్ల ఊసే ఎత్తకుండా anganwadi వర్కర్ల జీతాలు పెంచమని ఎన్నోసార్లు వినతిపత్రాలు ఇచ్చినా కూడా ఏమాత్రం స్పందించకుండా ఈరోజు ఎఫ్ఆర్ఎస్ అనే పేరుతో ఎఫ్ఆర్ఎస్ యాప్ని తీయమన్నారు. బెనిఫిషరీస్కి అందరికీ కూడా ఫోటో తీసి ఫోటో రికగ్నైజ్ ప్రకారం ఈమని ఈకేవైసీ చేయాలని చెప్తా ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన సెల్లులే కాకుండా anganwadi వర్కర్లు అప్పులు చేసి ఈరోజు సొంతంగా 15,000 20,000 ఖర్చు పెట్టి 5G సెల్లులు కొంటే ఆ 5G సెల్లో కూడా నెట్ రాని పరిస్థితి. 3 నెలల నుంచి ఈరోజు ఫుడ్ ఎవరికి ఇయ్యలేని పరిస్థితి. ఆ ఫుడ్ సెంటర్లోనే నిల్వ ఉండి కుళ్ళిపోయే పరిస్థితి. 1వ తేదీ నుంచి ఫుడ్ ఇవ్వమంటారు, 10వ తేదీ 20వ తేదీ వచ్చినా కొన్ని ఫుడ్ రానే రాదు. బెనిఫిషరీస్ మాత్రం రోజు సెంటర్లో ఒక్కొక్క బెనిఫిషరీ 10 సార్లు తిరిగినా కూడా ఫుడ్ రాదు. వాళ్ళు కూడా విసిగించుకొని మాకు ఫుడ్ లేకుండా చేయడానికి చేస్తున్నారని anganwadi వర్కర్లను నిందిస్తారు, వెళ్ళిపోతా ఉన్నారు. ఇది కేవలం anganwadi వర్కర్ల పైన మచ్చ వేసే పరిస్థితి తప్ప ఏమాత్రం పేద ప్రజ.